ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
మా గురువు గారు రహితానంద రామకృష్ణార్యులు, మాది ఉప్పనేసినపల్లి. నాకు ఆయన దీక్షానామం ఇచ్చిండేది నిరతిశయానంద నారాయణార్యులు.
మీ పేరు చెప్పు.
మాకు చిన్న సందేహం ఉంది గురువు గారు.
నిరతిశయానంద నారాయణ.
నారాయణార్యులు, సాందీపుని దగ్గరికి బలరాముడు కృష్ణుడు పోయినారని మీరు పెద్దలు చెప్తారు కదా. అయితే అతని దగ్గర విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళా ప్రయాణమయ్యే వాళ్ళ స్వగ్రామానికి ఎలవారినప్పుడు గురుదక్షిణ ఏమి కావాలా అని చెప్పేసి, గురుదక్షిణ ఏమి ఇవ్వాలా అని చెప్పేసి గురువు అయితే ఆయనకు లేక లేక కుమారుడు పుట్టింటే ఆ కుమారుడు అకస్మాత్తుగా అకాల మరణం అయింటాడు. దానికి చాలా వాళ్ళు బాధలు, అంత గురువైనా సాందీపుడు తెలిసినోడైనా భ్రమ భ్రాంతికి గురి అయ్యి మా కోరిక మీరు తీరుస్తారా అని మా కుమారుణ్ణి మాకు తెచ్చియగలరా అని చెప్పేసి అడుగుతాడంట. అయితే ఆ బలరామకృష్ణులు యమలోకానికి పోయి అక్కడ యమధర్మరాజుతో కొట్లాడి ఆ బాలుని తీసుకొచ్చి గురుదక్షిణగా ఒప్పజెప్తారంట. అది ఏదో మీ పెద్దలు ఏడో చెప్తా అంటే వినిండేది, నేనేం చరిత్ర చదివినలేదు. ఆ సందేహం ఏమన్నా కొంచెం మాకు మీరు చెప్పండి గురువు గారు. అట్లా.
చాలా సంతోషం అండి. రహితానంద రామకృష్ణార్యుల ప్రియ శిష్యుడు నిరతిశయానంద నారాయణార్యులు. ఓకే, కూర్చోండి కూర్చోండి. గురువుకి గురుదక్షిణగా ఏమి ఇవ్వాలి అంటే కృష్ణ ప్రభువులు ఏం కోరారు? ఎవరికైనా ఐడియా ఉందా? ఇది బలరామకృష్ణులు గురువైన సాందీపుని గురుదక్షిణ ఇచ్చిన దాని గురించి పురాణాల్లో ఉండేదానికి మనం ఇక్కడ సమన్వయం చేసి చెప్పమన్నారు గురువుగారు, అంతే కదా. కృష్ణ ప్రభువులు తన పద్యంలో గురుదక్షిణగా ఏమేమని కోరారు కందార్థంలో ఎవరికైనా గుర్తుంది?
కాదు కాదు.
కృష్ణ ప్రభువులు రాసిండేది గురుదక్షిణగా వేగిరమే నిన్నిచ్చేయమంటాడు. అయితే వేగిరమే నిన్ను గురుదక్షిణగా అంటే నన్ను ఇచ్చినాను అని రాశారు ఆయన. అది చాలా ఇంపార్టెంట్ పాయింట్, అది గుర్తుండాలి మనకు, చాలా ఇంపార్టెంట్. కాబట్టి గురుదక్షిణ ఏమిచ్చినాడు అంటే నిజానికి బలరామకృష్ణుల దగ్గర గురుదక్షిణ కోరేటటువంటి మనస్తత్వం సాందీపుడిది కాదు. దక్షిణగా ఏదైనా సంపదతో గురువుని వెలకట్టడం బలరామకృష్ణుల ఉద్దేశం కూడా కాదు. ఇప్పుడు ఏం జరిగింది అనేది చెప్తాను మీకు.
దాన్ని అక్కడ పురాణ ఉపాఖ్యానం ప్రకారం ఆ విధంగా రాస్తేనే ఎక్కువ మందికి చేరుతుంది, ఎక్కువ మంది ఆసక్తికరంగా వింటారు అని రాశారు. ఆయన యమలోకంలో పోయి తీసుకుని వచ్చినాడా లేదా, యమలోకం ఎట్టుండదు, నేను అడ్రస్ అంతా అడుగుతాను. మళ్ళీ పురాణం రాసిన ఆయన ఉంటే ఇప్పుడు అడగచ్చు మనం, మీరు అడిగినారు కాబట్టి మిమ్మల్ని అడుగుతాను. ఆయన భార్య ఎవరు, గురుపత్ని గురువు గారిని చెప్తుంది ఈ విధంగా కొడుకు కనపడలేదని. ఈ విషయం తెలుసుకుని వాళ్ళు వచ్చి సరస్సులో నీళ్ళల్లో కొట్టుకొని పోయినటువంటి గురుపుత్రుణ్ణి వీళ్ళు కాపాడి ఇస్తారు. అంతే అక్కడ జరిగిండేది. నీళ్ళల్లోకి పోయిన తర్వాత సినిమాలో చూపించినట్టుగా నీళ్ళల్లో నుంచి యమలోకానికి పోయి, యమలోకంలో పోయి యమధర్మరాజుని కలుసుకొని యమధర్మరాజుతో కొట్లాడి ఆయనతో ఫైటింగ్ చేసి ఆ కొడుకుని తీసుకొని వచ్చి ఇక్కడ వెనక్కి ఇవ్వడము అనేది సినిమా. అది కేవలం
సముద్రంలో శంఖాసురుడు అనేటువంటి వాడు ఈ విధంగా ఉంటాడు.
నేను చెప్తున్నాను, అదే చెప్తున్నాను, ఎంత కూడా ఉపకథ, కథలో ఉపకథ. అది ఇంకా ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క రకంగా దాన్ని కవి సమయము అంటారండి. ఇప్పుడే చెప్తాను, కొంచెం కొంచెం శబ్దం అనండి, ముగిస్తానండి. కవి సమయము అంటారు. పురాణాలు అవసరమే చెప్తానండి, చెప్తా కొంచెం.
చెప్తాన్నాడు అదే విషయమే.
దాన్ని కవి సమయము అంటారండి. శిష్యుడు మన వాళ్ళు కూడా రాసి పెట్టారు, గురుబోధ కోసం ఎట్లా ఎదురు చూడాలంటే చంద్ర చకోర పక్షిలాగా ఎదురు చూడాలండి అంటారు. చంద్ర చకోర పక్షిలాగా ఎదురు చూడాలంటే సార్ ఆ పక్షిని ఒకసారి చూపించండి నాకు అని నేను అడిగినాను అనుకో, ఏం చూపిస్తాడు ఆయన? చంద్ర చకోర పక్షి అంటే పౌర్ణమి వెన్నెలను మాత్రమే స్వీకరించి జీవించే పక్షి. అటువంటి పక్షి లేదు భౌతికంగా, అటువంటి పక్షి లేదు. పంచభూతాలు ఎక్కడ తిరిగినా దొరకదు. చక్రవాక పక్షి అంటారు. సూర్యకిరణాలను ఆహారంగా తీసుకుని జీవనం కొనసాగిస్తుందంటే చక్రవాక పక్షి. ఈ పక్షి సూర్యుడి దగ్గరికి పోతే అది ఉంటదా? కాబట్టి ఆకాశ పుష్పం అని చెప్తారు. ఆకాశ పుష్పం అంటే ఆకాశంలో పువ్వు ఎట్ట పూస్తుంది? భూమి మీదనే పూస్తుంది, తీగలోనే పూస్తుంది. చెట్టు ఆధారం లేకుండా పువ్వు పూయదు. ఆకాశ పుష్పాన్ని కోసిచ్చినాడు అన్నట్టు ఉంటుంది ఇట్లాంటివంతా కూడా. అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఇంకొకటి అదేది చాతక పక్షి అంటారు. వర్షం వచ్చినప్పుడు ఏ పక్షి అయినా కూడా గడగడ వణుక్కొని చెట్టు కింద ఉంటుంది. అంతేగాని అది వర్షం వస్తే నీళ్లు తాగేదానికి వర్షం వరకు అటే ఉంటుందండి అంటే శిష్యునికి ఆసక్తి కలగడం కోసం పోలికగా ఇవన్నీ చెప్పారే తప్ప, సతీ సావిత్రి భర్త ప్రాణాలను పోయి యమధర్మరాజు దగ్గర కొట్లాడుకుని, యముడు ఎవరికి కనిపిస్తాడండి? యమధర్మరాజు ఎవరికి కనిపిస్తారు? అంతే కదా. మరి ఎవరైనా కనిపించిన వాళ్ళు ఉంటే ఇప్పుడు చెప్పండి, చూసేసిన వాళ్ళు ఎవరైనా చెప్పండి. అదంతా కూడా కేవలం వినడానికి ఆసక్తి కొలపడానికి చెప్పినటువంటి వర్ణనలే తప్ప గురువు గారి గురుపుత్రుడిని సరస్సులో మునిగిపోయినటువంటి గురుపుత్రుడిని సహజంగానే శ్రీకృష్ణుడు రక్షించి ఇచ్చాడే తప్ప, ఎట్లాగైతే దేనికి ఒక ఎవరినో కాపాడతాడు,
మునిగిపోతున్న వాళ్ళని కాపాడినట్టు.
మునిగిపోతున్న వాళ్ళని కాపాడతాడు. ఇంకోటి కూడా ఉంది దానికి, సరస్సులో పోయి మునిగిపోయి ఎవరినో తీసుకుని వస్తాడు కదా, నాట్యం చేస్తాడే, అది వేరే, అది వేరే.
అది వేరే, అది వేరే.
ఇవన్నీ కూడా నీళ్ళల్లో మునిగిపోతున్నప్పుడు ఈత వచ్చిన వాళ్ళు ఈతరాని పిల్లల్ని కాపాడినట్లుగా ఒక సంఘటన అక్కడ జరిగిండేది వాస్తవమే. అమ్మ భారతంలో కానీ, భారతంలో కూడా ఉంటుంది కదా, దేవి గారు ఉన్నారా, కథ జరిగింది. ఇతిహాసము అంటే జరిగిన కథను పెంచి రాయడం, పురాణం అంటే పూర్తి కల్పించి రాయడం. కాబట్టి ఇది భారత ఇతిహాసంలో కూడా ఉంది. కాబట్టి బలరామకృష్ణులు చెరువులో మునిగిపోతున్న బిడ్డను కాపాడి ఇచ్చినటువంటి మాట వాస్తవం. ఆయన గురువే కానక్కర్లేదు, ఈయన శిష్యుడే కానక్కర్లేదు. పరోపకారం ఇదం శరీరం. కాబట్టి ఇతరులకు ఉపకారం చేయడం కోసమే శరీరం ఉంది. కాబట్టి గురుపుత్రుడిని కాపాడించిన మాట వాస్తవమే. దానికి కల్పించిన కథలంతా మనం పక్కన పెడితే ఆ యమధర్మరాజు దగ్గరికి పోయినాడు, ఆయన కొడుకు ప్రాణాన్ని ఏం తీసుకొచ్చి ఇచ్చినాడు అంటే అది కేవలం పురాణ ప్రతీకలు మాత్రమే. కాబట్టి క్లియరా? గురుదక్షిణగా ఇవ్వడము అంటే అర్థం ఏంటంటే, అచల సాంప్రదాయములో గురుదక్షిణ అంటే ఎరుకను గురుదక్షిణగా ఇవ్వడం, తనుమన ధనములు అంటే త్రికరణ శుద్ధిగా ఇవ్వడం. ఇతను ఆయనకి ఏంటి, ఆయన తను ఆయన బరువు అంటే ఇతను ఆయన ఏం చేసుకుంటాడు చెప్పండి. కాబట్టి తను మన ధనములు ఇవ్వడం అంటే త్రికరణ శుద్ధిగా ఎరుకను గుర్తెరుగుతున్న శరీరాన్ని మనస్ఫూర్తిగా ఆయనకు అప్పగించిన తర్వాత ఇందులో ఆయన మాత్రమే ఉంటాడు, ఈయన ఉండడం వల్ల ఇద్దరికీ స్థలం ఉండదు ఇక్కడ. అట్లా జీవించడానికి అలా చెప్పారే తప్ప నిజానికి చనిపోయినటువంటి వాళ్ళని బతికించేదానికి కృష్ణుడికి గాన కెపాసిటీ ఉంటే, ఆ గురు పరంపర మంది నిజమైతే ఏ అచల గురువైనా అట్లా చనిపోయిన కురుపుత్రుడిని ఎత్తుకొచ్చిదామని చెప్పండి ఎవరైనా. ఎంత వర్ణనలు మాత్రమే. గురువు గురుదక్షిణగా అడిగేది నిన్ను అంటే ఎరుకను గురుదక్షిణగా తీసుకోవడమే మన గురు సాంప్రదాయంలో సాంప్రదాయం గురుదక్షిణ. దక్షిణ తీసుకునేటువంటి సత్తా అందరికీ ఉండదండి. దక్షిణామూర్తి స్వరూపుడైనటువంటి సద్గురువుకి మాత్రమే దక్షత కలిగి ఉంటే ఆయనే మనకు దక్షిణామూర్తి. దక్షిణ ఇవ్వగలిగినటువంటి ఆయన కూడా దక్షిణామూర్తి. తన గురువుకి తన ఎరుకను దక్షిణగా ఇవ్వగలిగిన నేర్పగలిగిన వాడు కూడా దక్షిణామూర్తి. కాబట్టి గురువు శిష్యుడాయే, శిష్యుడు గురువాయే. సాజన్మ సాకార సద్గురుమూర్తి దక్షిణామూర్తి తప్ప అది కల్పించినటువంటిది ఎందుకోసం కల్పించారు అనేటువంటి విషయం శిష్యుడికి ప్రారంభంలో తెలియదు. శిష్యుడు సద్గురువు స్థితి గురుతత్వం అపరోక్షమైన తర్వాత అతనికి తెలిసిపోతుంది. అప్పుడు అతను ఉండడు, ఇంకా ఆయనే ఉంటాడు. అది సాందీపునికి బలరామకృష్ణులకు జరిగినటువంటి వృత్తాంతం. ఇంకా.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.